ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యే ఉన్న నియోజకవర్గం ఇది. మొన్న కేసీఆర్ గారు మాట్లాడుతా మాట్లాడుతా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఒక సవాల్ విసిరింది. బావా ఏ సెంటర్ వస్తూ ఆ సెంటర్ లో చూద్దాము అని. అరే కేసీఆర్, అరే బఫూర్ని నువ్వు.
అర్థమైందిగా? కేసీఆర్ అరే బఫూన్ నువ్వు అని చెప్పేసి అంటా ఉన్నారు చూడు.
అరే కేసీఆర్, అరే బఫూర్ని నువ్వు కాబట్టి ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నా నీ ఆరోగ్య శాఖ మంత్రి నియోజకవర్గ నడిబొడ్డ గడ్డ మీద కూర్చున్నావు.
అర్థమైంది కదా? అరే కేసీఆర్ అరే బఫూన్గా అని మాట్లాడిండు మిమ్మల్నే. కేసీఆర్ నిన్నే అన్నాడు, గుర్తుపెట్టుకో. అరే కేసీఆర్ అరే బఫూన్ అని అన్నది కౌశిక్ రెడ్డి, నేను కాదు. ఇక మీరు ఈయన గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు, వీని ఇంకా పెంచి పోషిస్తూ ఉన్నారు. ఎప్పుడు కానీ ఈ యొక్క లీడర్లకి ఒక బానిస ఒర్రేటువంటి కుక్క, ఊర కుక్క కావాలి. ఆ ఊర కుక్క ఎవరు? ప్రస్తుతం ఉన్న ఊర కుక్క ఎవరంటే కౌశిక్ రెడ్డి.